మీరు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మీరు మేడిగడ్డ నుంచి నీళ్ళు ఎత్తిపోసినటువంటి నీళ్ల సంఖ్య టీఎంసీలు ఎంతనో లెక్క చెప్పండి ముందు, మీరు అడిగిపోయే ముందు. ఎందుకంటున్నామంటే ఎల్లంపల్లి ఆనాడు ప్రాజెక్ట్ ఎట్లా పూర్తయిందని చెప్తున్నామంటే, ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తి చేసి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆనాడు ముఖ్యమంత్రి గారు ప్రారంభోత్సవానికి వస్తా అంటే నువ్వు ఆంధ్ర ముఖ్యమంత్రి రావద్దు, వస్తే హెలికాప్టర్ వేస్తావు అన్నటువంటి పరిస్థితి ఆ రోజు. ఆ ప్రాజెక్ట్ అన్నడే పూర్తయింది. అది శ్రీపాద సాగర్ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అని ఆనాడే పేరు పెట్టుకున్నాం. సో ఈ ప్రాజెక్టుకు సంబంధించి నీళ్లు ఈరోజు నందిమేడారం, లక్ష్మీ పంప్ బ్యారేజ్, దాని తర్వాత మిడిమానేరుకు వస్తాయి. ఈ వచ్చే పరిక్రమణల వాస్తవంగా రెండు టీఎంసీల కొరకు తీసుకున్నటువంటి ప్రణాళిక ఇప్పటి వరకు చరిత్రలో ఎన్నడూ కూడా రెండు టీఎంసీల నీళ్ళు వాడనేలే, ఏది ఆ నీళ్ళను ఇక్కడ మిడిమానేరు తేవడానికి. కానీ దాదాపు రెండు వేల కోట్ల చిల్లరకు సంబంధించిన నిధులు వృధా అయ్యే విధంగా మూడో టీఎంసీకి పనులు తీసుకున్నారు. భూసేకరణతో రైతులు అన్నమో రామచంద్రాన్ని బాధపడి ఆ రోజు సత్యం గారు అనేక వందల సార్లు ధర్నా చేసినటువంటి పరిస్థితి. థర్డ్ టీఎంసీ అంటే అవివేకమైన పనులు చెప్తా ఉన్నాం. స్వయంగా కేసీఆర్ అత్తగారు కొదురుపాక వారిది, కేసీఆర్ గారి అత్తగారు సోదరుపాక అయిన సందర్భంలో మేము అందరం కూడా మిడిమానేరు గుంపు గ్రామాలకు సంబంధించిన వారికి గ్రామాలు వస్తాయి, వీరికి గ్రామాలు వస్తాయి, వారికి గ్రామాలు వస్తాయి. ఆనాడు నేను లోక్సభ సభ్యుడిగా, మాజీ సభ్యుడిగా మేము అందరం కలిసి మిడిమానేరు ముంపు గ్రామాల సమస్యలు పరిష్కరించండి అని పదేళ్లలో అడిగితే వాళ్ళకు ముఖ్యమంత్రిగా ఐశ్యతలో వేములవాడకు వచ్చి ఐదు లక్షల రూపాయలు నిల్లిస్తానని ఇయ్యలే. అనేక సమస్యలు ఇయ్యాలని వరకు పెండింగ్ ఉన్నాయి, వాటిని మేము పరిష్కరిస్తాం. మేము ఎజెండాలో పెట్టుకున్నాం, మేనిఫెస్టోలో పెట్టుకున్నాం, ప్రజలకు హామీ ఇచ్చడం చేస్తాం. ఇవాళ కూడా ఎల్లంపల్లిలో ఇప్పుడే అంటే ఎట్లుంటుందంటే వీళ్ళ ఆలోచన, నీళ్ళు ఎప్పుడైతే వర్షాలు పడ్డాయో మూడు నాలుగు రోజుల నుంచి ఇక నీళ్ళు ఎట్లయినా వస్తున్నాయి, మేము పోయినాక వస్తున్నాయని చెప్పుకోవడానికి పోయేటువంటి ప్రయత్నం. చిన్న చిన్న చిట్కా, నేను దుమ్మిన సమయంకు నీ ముక్కు ఊసిపోయింది, నేను దుమ్మితేనే నీ ముక్కు ఊసిపోయింది అన్నట్టు ఉండాలన్నట్టు లెక్క చెప్పుకునే ప్రయత్నం ఇది. వర్షాలు పైన పడి ఈరోజు ఎల్లంపల్లికి సంబంధించి రోజు ఇరవై ఐదు లక్షల క్యూసెక్ల నీళ్ళు వస్తూ ఉంటుంటే దాన్ని టీఎంసీలు ఇరవై టీఎంసీల వాటర్ కెపాసిటీ ఉన్నట్టయితే ఇప్పటికే పదమూడు టీఎంసీల వాటర్ ఉంది. దాన్ని ఎత్తిపోతలు ప్రారంభం చేస్తూ ఉన్నారు మా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అధికారులకు ఆదేశాలు ఇచ్చినారు. దాన్ని చేసుకొని ఇలా పోగానే రేపటి నుంచి మిడ్మానేరు నీళ్ళు వస్తాయి. ఈ నీళ్ళు రాగానే మేమే ఇచ్చినాం, మేమే చెప్తేనే వచ్చినాయి అని అనుకునే పరిస్థితులలో ఉంటుంది. మా ప్రజలకు తెలుసు కానీ బాహ్య ప్రపంచానికి తెలియదు కదా. మేము అక్కడ స్థానికులం అందరం అక్కడనే పుట్టి పెరిగి మేము ప్రజల మధ్యలో ఉండేటోళ్ళం కాబట్టి వాస్తవం చెప్పాలి. ఇక్కడ నుంచి లేదో వచ్చి అక్కడేదో రాజకీయపరమైనటువంటి ఆలోచన చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పడానికి కొరకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్. అక్కడ ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా మిడ్మానేర్ ప్రాజెక్టు రావడం, మిడ్మానేర్ ప్రాజెక్టు ద్వారా అంతగిరి రిజర్వాయర్ నుంచి ఎత్తిపోతల ద్వారా రంగనాథ సాగర్, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ నీళ్లు పోయేటువంటి కార్యక్రమం. ఇంకొక ద్వారా మిడి మానేరు నుంచే lower Maner dam, lower Maner నుంచి కాకతీయ కాలువ ద్వారా తుంగతుర్తి దాకా నిలువే విధంగా వరంగల్ నుంచి ఖమ్మం, నల్గొండకు నిలువే కార్యక్రమం జరుగుతుంది. ఇదంతా కూడా శ్రీరామ్ సాగర్ సంబంధించినటువంటి ముందు ఇన్పుట్ ఉండే తొంభై టీఎంసీల శ్రీరామ్ సాగర్లో ఇవాళ దాదాపు ఇరవై ఆరు టీఎంసీల వాటర్ ఉంది. ఆడ కూడా పంతొమ్మిది క్యూసెక్ల వాటర్ వస్తూ ఉంది. అది ఒక్కసారి మహారాష్ట్రలో వర్షాలు పడితే వాటర్ ఫ్లో అయిపోయి పొంగి పొర్లుతుంది. ఇలా మీరు నిన్న మన సీతక్క గారు చూసినారు. సీతక్క గారు వరద శాంతించాలి గోదావరి అని చెప్పింది. గోదావరి మహారాష్ట్రలో పుట్టినటువంటి బాసర లేకపోతే అక్కడ మన ఆ ప్రాంతం నుంచి వచ్చేటువంటి గోదావరి ఒకటైతే, ఎల్లంపల్లి దాటిన తర్వాత కిందికి ప్రాణహిత చేవెళ్ళ ద్వారా మేమైతే తమ్మిడిహట్టి కడతామన్నామో, ఒకవేళ అక్కడ ప్రాజెక్టు కట్టుంటే ఇలా వరదల ప్రభావం భద్రాచలం దాకా ఇబ్బంది కలగపోతుండే. అక్కడ ఒకవేళ ప్రాజెక్టు కట్టినట్టయితే నీళ్ళు అక్కడనే ఒడిసి పట్టుకొని ఆ నీళ్లు గ్రావిటీ ద్వారా ఎల్లంపల్లికి వస్తుండే. అవన్నీ లేకుండా ఇలా తీసుకొని కిందకి సముద్రం ఒడ్డున అంటే ఎక్కడో కట్టుకునే విధంగా మేడిపల్లికి అక్కడ పందిళ్ళ సుందిళ్ళ ఇవన్నీ కట్టుకోవడం వల్ల నీళ్ళు వెళ్ళిపోతూ ఉంటుంటే ఇవన్నీ ఇబ్బంది కలుగుతూ ఉన్నది. ఇలా నీళ్లు కాళేశ్వరం నీళ్లు ఆపుతలేరు. ఇదంతా పంచాయతీ సాంకేతికంగా గౌరవ మంత్రి గారు దానికి సంబంధించిన ఆ కింద భాగం అంతా క్లారిఫై చేస్తారు. కానీ మిడ్ మానేర్ లోయర్ మానేర్కు సంబంధించి ఆ ప్రాంతానికి వచ్చేటప్పుడు ఆ ప్రాంత రైతాంగానికి సంబంధించి అన్నమో రామచంద్రాన్ని మొత్తుకొని ముంపు గ్రామాల సమస్య ఎందుకు పరిష్కరించలేదో ముక్కుకు భూమి నేలకు రాయమని చెప్పి మేము డిమాండ్ చేస్తాం మేము అందరం కూడా. అదేం లేకుండా వట్టిగానే మళ్ళీ రాజకీయ యాత్రల పేరు మీద అధికారంలో ఉన్ననాడు పట్టించుకొని మీరు ఇలా ఏ ముఖం పెట్టుకొని అక్కడికి వస్తారని అడుగుతాను మేము అందరం కూడా కలిసి. అలా రెండో టీఎంసీ ఎన్నడూ వాడకం లేకుండా ఒక్కనాడు కూడా ఒక్క టీఎంసీ పూర్తిగా కూడా నీళ్ళ యూటిలైజేషన్ లేని పరిస్థితుల్లో మూడో టీఎంసీ ఎవరి లబ్ధి కొరకు చేకూర్చున్నారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చెప్పిన తర్వాతనే అడుగు పెట్టాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అవేం లేక వట్టిగానే శాసనసభలో మాట్లాడ చేతకాక ప్రభుత్వం పెరుగుతున్న ఆదరణ చూసి కార్యక్రమాలు చూసి మీరు ఏదో డైవర్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా ఆశ్చర్యం అనిపించింది. గౌరవ కేసీఆర్ గారు కూడా శాసనసభకు వచ్చిండు, చాలా ప్రతిపక్ష నాయకుడు. మా విజ్ఞప్తిని, మా డిమాండ్ను, మా కోరికను మన్నించి వచ్చిండు అనుకున్నాం. హ్యాపీ. బడ్జెట్ ఇంకా ప్రవేశపెడుతున్నా అనకముందే వీరు నిష్క్రమించిండ్రు. రైట్, పోనీ పోతూ పోతూ బయట బడ్జెట్ గురించి కామెంట్ చేసినారు. ఈ బడ్జెట్ చాలా పూర్తిగా అట్లా ఇట్లా అని ఏది పడితే అది అన్నాడు. ఒకటి రెండు అంశాల గురించి మాట్లాడుతాం మేము. యాదవులకు సంబంధించిన స్కీమ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఒకటే ఫేజ్ ఇచ్చారు, రెండో ఫేజ్ ఇచ్చిరా అని అడుగుతా ఉన్నాం. రెండో ఫేజ్ ఇయ్యనోళ్ళు మీరు గొర్రెల స్కీమ్కు ఏదో జరిగింది అని మాట్లాడితే, ఇవాళ మొదటి స్కీమ్లో వేసినోడే జైలు ఉన్నాడు అవినీతి మీద.
మీరు వాళ్ళు సమర్థిస్తున్నారా? దాని తర్వాత మీ టైంలో మేము అధికారం వచ్చే నాటికి ఎనభై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది సీట్ల యూనిట్ల పైసలు, ఇది జిల్లా వారీగా కూడా అబ్స్ట్రక్షన్ ఉంది, మీకు ఇస్తాం. ఏ జిల్లాల డీడీలు కట్టిన యాదవులు రెండేళ్ళు మూడేళ్ళు మీ దగ్గర పెట్టుకొని ఇయ్యాలటి వరకు కూడా మేము వచ్చినాక వాళ్ళ పైసలు ఇచ్చేసినాం. కొత్త స్కీమ్ వస్తుంది, అది పాత అంత అవినీతి జరిగింది. యాదవులకు సంబంధించి ఎట్లా ప్రత్యేకమైన స్కీమ్ తేవాలని ఆలోచన చేస్తున్నాం. బలహీన వర్గాలకు సంబంధించి మేము అందరం కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన వర్గాల వాళ్ళం. తప్పకుండా మా ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారు కూడా స్వయం చెప్తా ఉన్నారు, మా ముఖ్యమంత్రి గారు కూడా, దాని తర్వాత మొత్తం ప్రభుత్వం కూడా బలహీన వర్గాల సంక్షేమానికి సంబంధించి ప్రాధాన్యత ఇస్తాం. కొత్త కార్పొరేషన్లు వేసినాం, నిధులు ఇస్తాం, రేపొద్దున అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటాం. కానీ ఏడు ఎనిమిది నెలల ప్రభుత్వాన్నే శాపనార్థాలు పెట్టిపోతే పదేళ్ళుగా మీరు ఒక్కసారి ఏలు పెట్టుకొని చూపెట్టుకొని గుండె మీద ఏం చేసినారు ఈ రాష్ట్రంలో కార్యక్రమాలు? ఎన్నికలకు మీరు చెప్పిన మేనిఫెస్టో, పదేళ్లలో మీరు ఇచ్చిన మేనిఫెస్టో, మేము ఐదేళ్లకు వరుస ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఎంత శాతం అమలైంది ఎనిమిది నెలల, మీరు పదేళ్లలో ఎంత అమలు చేసారో చర్చకు సిద్ధమని అడుగుతా ఉన్నాం. అవన్నీ ఏం లేకుండా ఇవాళ నిన్న బడ్జెట్లో కేంద్రం అన్యాయం చేస్తే మాట్లాడని కేసీఆర్ గారు ఇవాళ రాష్ట్ర బడ్జెట్ మీద నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. అంటే ఒకవైపు బీజేపీని మౌనం, ఇద్దరు మీకు అక్కడ ఉండబడేటువంటి ఒక స్నేహపూర్వకం ఢిల్లీలో చూస్తే గల్లీల కుస్తీకి నిదర్శనం కాదా? నిన్ననే కేసీఆర్ గారు బడ్జెట్ పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి బడ్జెట్ మీద మాట్లాడి ఉంటే అవును నిజంగానే రాష్ట్ర పట్ల ఒక ఆలోచన ఉంది అని చెప్పేటువంటి అవకాశం ఉండే. అదేం లేదు, కేంద్రం ఇంత పెద్ద జీరో గోడు గుడ్డు ఇచ్చిన మొత్తం గాడిద గుడ్డు ఇచ్చినటువంటి బడ్జెట్ మీద మాట్లాడలే. ఇవాళ మేము మా యొక్క ప్రయత్నాన్ని ఇలా హైదరాబాద్ లాంటి నగరానికి పదివేల కోట్ల రూపాయలు ఇచ్చి విద్యకు సంబంధించి కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, వైద్యం కావచ్చు, మహాలక్ష్మి పథకానికి సంబంధించి కావచ్చు, బలహీన వర్గాలకు సంబంధించి కావచ్చు, గిరిజనులకు, మైనార్టీలకు అన్ని రకాల కార్యక్రమాలు చేపడతా ఉంటుంటే ఎక్కడ మీకు తప్పనిపించిందో చెప్పమని అడుగుతా ఉన్నా. స్పెసిఫిక్గా యాదవులకు సంబంధించి స్పందించినారు కాబట్టి ఒకటే మీరు మూడు దఫాలు ఇవ్వాల్సినటువంటిది, ఒకటే దఫా ఇచ్చి ఎనిమిది వేల ఎనభై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది డీడీలు మీ ప్రభుత్వం ముడ్డు కింద పెట్టుకొని ఎన్ని రోజులు వడ్డీ తెచ్చుకొని ఊర్లలో పోతే పాపం చాలా బాధపడుతుండ్రు వీళ్ళంతా. సో ఇటువంటి పరిస్థితులలో కేసీఆర్ గారు మీరు సభకు రావడం, ప్రభుత్వానికి ఏదైనా అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి సలహాలు ఇస్తే తెలంగాణ ప్రయోజనాల కోసం అందరం కలిసి ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. దాని తదుపరి ఎంతసేపు నిన్న కూడా చూసినాం బడ్జెట్కు సంబంధించి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు పూర్తిగా అంటే తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని గట్టిగా మాట్లాడేటువంటి పరిస్థితి కనబడతలేదు. ఏది ఏమైనా ఇవాళ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి బడ్జెట్లో ఇంకా ఏదైనా అవసరాలు అనుకుంటే తప్పకుండా ఇలా చెప్పిందే వేదం కాదు, రేపు అవసరం ఉంటే అనేక సందర్భాల లోపల మనం మార్పులు చేర్పులు ఇంకా అత్యవసర పరిస్థితులలో మార్పులు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా ప్రజలకు ఏదైనా ఇబ్బంది జరిగింది అనిపిస్తే సంబంధిత శాఖ మంత్రులకు కలవడానికి అవకాశం ఉంది. మేము చెప్పింది వినడం తప్ప మీరు వినాల్సింది తప్ప మీరు చెప్తే మేము వినమనే పరిస్థితుల్లో లేమి. ఇలా మోనో డైలాగ్ అంటే మోనో డైలాగ్ కాదు, మేము
మోనోలాగ్
మోనోలాగ్ కాదు, మేము మేము మాట్లాడతాం, వింటాం.
డైలాగ్.
కాబట్టి ఆ దిశలో మా ప్రభుత్వం కొనసాగుతోంది. తప్పకుండా ప్రజాహితంగా, ప్రజా సంక్షేమంగా, ప్రజల యొక్క బలహీన వర్గాల సంక్షేమ దిశలో మా కార్యక్రమాలు కొనసాగుతాయనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాను.
రైతుల పట్ల శత్రుపూరితంగా వ్యవహరిస్తుంది మీ ప్రభుత్వం అని అన్నారు.
లక్ష రూపాయల రుణ రుణమాఫీని ఐదు సంవత్సరాల్లో ఐదారు కిస్తుల్లో చెల్లించిన అనేటువంటి శత్రువా? మేము రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఆగస్టు లోపల చేస్తామని లక్ష రూపాయల లోపల ఉన్నటువంటి పదకొండు లక్షల చిల్లర మంది రైతులకు ఒకే దఫా వేసిన వల్ల శత్రువులమా? రైతులకు తెలుస్తుంది. నెంబర్ వన్. నెంబర్ టూ, రైతులకు సంబంధించిన నిజమైన ఎవరికైతే భరోసా బంధు ఎవరికైతే కావాలో వాళ్ళకే ఇవ్వాలా, ఎవరికి పడితే ఇవ్వాలా అనే ఒక ప్రజాభిప్రాయం కొనసాగిస్తున్నాం. దాని మీద ఏమి ఇబ్బంది కలుగుతుంది? తప్పకుండా రైతులను ఆదుకోవడానికి మేము అన్ని రకాల కార్యక్రమం చేస్తాం. రెండవది, మీరు రైతు చనిపోతే రైతు బీమా ఇచ్చినారు. మేము రైతు చనిపోకుండా ఉండేదందుకు రైతు పంట బీమా ఇస్తాను, అందుకు మంచిది కాదా మీకు? ఏం చేయాల్సింది చెప్పు. రైతులకు ఇంకా తీసుకోవాల్సిన చర్యలేంది? ధరణి పేరు మీద రైతులను నరకయాతన పెట్టాలా మేము? ఏం చేయమంటారు రైతులకు? మీరు చెప్తున్న నరకం అంటే ఏంది? ఇన్ని కార్యక్రమాలు చేస్తుంది కాంగ్రెస్ ఉన్న వాళ్ళంతా రైతులకు సంబంధించి సంక్షేమం గురించి ఆలోచించేటోళ్ళం. మా ప్రభుత్వం ఇలా మేము కేంద్రంలో ఉన్నా రాష్ట్రంలో ఉన్నా ఏదైనా రైతు హిత నిర్ణయాలు తీసుకున్నామంటే కాంగ్రెస్ తప్ప వీళ్ళు ఏం చేసినారో అడుగుతా ఉన్నాం.
ఆరు నెలల సమయం ఇవ్వాలని ఇచ్చినాము, ఇప్పటి నుంచి చెండాడుతాము.
సంతోషం, చెండి చెండాడండి పర్వాలేదు, మేము కూడా రెడీ ఉన్నాం. మేము వట్టిగానే మీరు చిండి చెండాడుతుంటే మేము అసలు చూసి ప్రేక్షకులు లెక్కలేం. మాకు కూడా ప్రభుత్వం నడపడము, ప్రతిపక్షాల కుట్రను ఎదుర్కోవడము, మొదటి నెల నుంచి చెప్తా ఉన్నారు. మొదటి నెలలనే ఎన్ని రోజులు ఉంటుందో చూస్తాం ప్రభుత్వాన్ని. ఇటు బీజేపీ ఇటు టీఆర్ఎస్ కూలగొడతాం, ఉంటుందా చూస్తాం, నడుస్తుందా చూస్తాం, అట్లనే చీల్చి చెండాడతాం కూడా గంతే.
ఒక పాలసీ
మేము ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలను ఏదైనా పొరపాటు చేస్తే ప్రజల ముందు ఉంచే ప్రజాస్వామ్య పద్ధతి ఉంది. చీల్చి చెండాడడానికి ఇది యుద్ధం కాదు, రాజరికం కాదు.
ఒక పాలసీ లేదు, ఏం లేదంటున్నారు.
అనేది విమర్శ.
అంటే బడ్జెట్ రాసి కేసీఆర్ గారు అప్రూవల్ తీసుకోవాల్సి ఉండేదని నాకు నాకు తెలియదు. పాలసీ అంటే మీరు ఇన్ని సంవత్సరాలుగా బడ్జెట్ చూస్తూ ఉన్నారు. మేము హైదరాబాద్ డెవలప్మెంటు లేదా ఒక సమగ్రమైన ప్రణాళిక కొరకు ఒక హైదరాబాద్ ఒక పాలసీ తీసుకున్నాం, లేదా డ్రగ్స్ నిరోధకానికి సంబంధించి ఒక పాలసీ తీసుకున్నాం, బలహీన వర్గాలకు సంబంధించి కూడా ఒక పాలసీ ఉంది, లేదా మా స్కీముల అమలుకు సంబంధించి ఉంది. ఎక్కడ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఒక యూనివర్సిటీనే తీసుకొస్తా ఉన్నాం. ఉపాధి దొరకు విద్యతో పాటు ఉపాధి కలగాలనేటువంటి ఒక విధానాన్ని అవలంబించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్ ప్రయోజనాలకు అనుగుణంగా ప్రణాళిక చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. బట్ అది కేసీఆర్ అప్రూవ్డ్ కాదు కావచ్చు, ఆయనకు నచ్చకపోతుంది కావచ్చు. ప్రజాస్వామ్యంలో అట్లా ఆయన అప్రూవ్, ప్రతిపక్ష నాయకుడు అప్రూవ్ తీసుకొని చేయాల్సిన అవసరం లేదు. పాప ఆయన మర్చిపోయి అంటాడు. ప్రతిపక్షం అంటేనే ఒక దళితుడు సిఎల్పి నాయకుడు అయితే ఆయనకు సిఎల్పి హోదా పోయేదాకా కష్టపడ్డ మీరు ఇవాళ ఆయన బడ్జెట్ ప్రవేశపెట్టి చదువుతుంటే మీకు ఆ బడ్జెట్ మీద ఎట్లయినా చులకన అనిపిస్తుండొచ్చు.
మంత్రి గారు ఇంకొకటి, నిన్న హౌస్లో కేటీఆర్ గారు ఏమన్నారంటే మేము సరిపోతుంది సమాధానం, కేసీఆర్ అవసరం లేదన్నారు. మరి ఈరోజు కేసీఆర్ గారు వచ్చి మరి వాళ్ళు ఫెయిల్ అయిన వచ్చిరా ఏంది?
ఇక ఆయన అడగాలి మీరు. నిన్న మేమేమో ఆయన రమ్మన్నాం, రమ్మంటే మీకు అవసరం లేదు మేమే సరిపోతుందని మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చారు. వాళ్ళకి వాళ్ళే ఫీల్ అయినరా లేకపోతే ఎందుకు వచ్చారో తెలియదు కదా మాకు ఐడియా.
కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బీసీలకు రెండు తొమ్మిది వేల రెండు వందల కోట్లు కేటాయించింది. ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్లు ఎప్పుడు అవుతుంది?
అయితే ఇప్పుడు కాంపోనెంట్ తొమ్మిది వేల రెండు వందల కోట్లు నేరుగా ఇస్తూ ఇంకా అనేక సందర్భాలలో మీకు లక్ష కోట్లు చూపించే బాధ్యత మాది సంవత్సరానికి. ఇది స్పెసిఫిక్ పర్టికులర్లీ మిగతా అన్ని దాంట్లో కాంపోనెంట్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ డెవలప్మెంట్ ఉందనుకో అట్లా ఆ విధంగానే వచ్చేస్తుంది కదా డెవలప్మెంట్ కాన్సెప్ట్. సో ధన్యవాదాలు. గౌరవ టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు కొంతమంది మా జిల్లాలో ఉన్నటువంటి మిడ్ మానేర్ ప్రాజెక్టు సందర్శనకు పోతా ఉన్నారు. లోయర్ మానేరు, మిడ్ మానేరులు చూడటానికి పోతా ఉన్నారు. ఈ సందర్భంగా వారిని అడుగుతా ఉన్నాం, ఎల్లంపల్లి ప్రాజెక్టు కాంగ్రెస్ హయాంలో పూర్తయింది. లోయర్ మానేర్ డ్యాము మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడే పూర్తయింది. మిడ్ మానేర్ మేము ప్రారంభం చేసిన తర్వాత పనులు జరిగే పరిక్రమలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తయింది.